Gamyam ఈ సినిమా గురించి ప్రత్యేకించి గుర్తు చేసుకోవాల్సిన పని లేదు. బళ్ళు దొంగిలించి వాటిని అమ్ముకునే కుర్రాడు, తనకి దూరమైన ప్రేయసిని వెతుక్కుంటూ బయలుదేరిన ఓ గొప్పింటి బిడ్డ, వాళ్ళిద్దరూ కలిసి చేసే ప్రయాణం. కారణాలు వేరే కానీ ఆ ప్రయాణం ఇద్దరికీ జీవితం గురించి గొప్ప అవగాహన కల్పిస్తుంది. ప్రేమ, సాయం, కష్టం లాంటి విలువల్ని నేర్పిస్తుంది. ఈ సినిమాతో Krishh గొప్ప దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆ సినిమా తీయడానికి తనకు ప్రేరణగా నిలిచిన పుస్తకం గురించి ఓసారి Krishh చెప్పుకొచ్చారు. అదే Zen and the Art of Motorcycle Maintenance. ఈ పుస్తకం రాసి ఈ ఏడాదికి సరిగ్గా యాభై ఏళ్ళు అయినా ఇప్పటి కాలానికి కూడా సరిపోయినట్టే ఉంటుంది. ఇంతకీ ఈ పుస్తకం ఎందుకంత ప్రత్యేకం? ఈ పుస్తకాన్ని రాసిన రాబర్ట్ పర్సిగ్ చిన్నప్పటి నుంచి చాలా తెలివైన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. ఇతర డిగ్రీలతో పాటు బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఫిలాసఫీ కూడా చదువుకున్నాడు. ఆ తర్వాత అమెరికాలో ప్రొఫెసర్గా స్థిరపడ్డాడు. ఓ పక్క తరగతులు చెబుతూనే జీవితం గురించి తనకు ఉన్న అభిప్రాయాల ఆధారంగా ఓ పుస్తకం రాయాలి అనుకున్నాడు. ఏకంగా నాలుగేళ్ల పాటు కష్టపడి ఈ Zen and the Art of Motorcycle Maintenance రాశాడు. విచిత్రం ఏంటంటే ఈ పుస్తకాన్ని ఏకంగా నూట ఇరవై ఒక్క సార్లు పబ్లిషర్లు తిరస్కరించారు. చిట్ట చివరికి నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పబ్లిష్ అయింది. మార్కెట్లోకి వచ్చి రాగానే ఈ పుస్తకం సంచలనం సృష్టించింది. వేగంగా మారిపోతున్న ప్రపంచంతో పోటీ పడలేక ఏం జరుగుతుందో, భవిష్యత్తు ఏంటో తెలియని అయోమయంలో ఉన్న అప్పటి యువతకి ఈ పుస్తకం ఓ ఊరటగా నిలిచింది. స్పష్టంగా ఆలోచించటం ఎలాగో, ప్రశాంతంగా ఉండటం ఎలాగో నేర్పింది. Zen and the Art of Motorcycle Maintenance ఒక ఆత్మకథలాగా సాగే పుస్తకం. రచయిత తన కొడుకుతో కలిసి అమెరికాలోని మిన్నెసోటా నుంచి నార్త్ కాలిఫోర్నియా వరకు పదిహేడు రోజుల పాటు బైక్ మీద ప్రయాణం చేయడమే ఈ పుస్తకంలోని నేపథ్యం. ఈ ప్రయాణంలోని మొదటి తొమ్మిది రోజులు ఒక ఇద్దరు మిత్రులు కూడా వీళ్లతో కలిసి ప్రయాణం చేస్తారు. రచయితదేమో ఒక పాత సాదాసీదా బైక్, కానీ దాన్ని ఎలా వాడుకోవాలో, పాడైతే ఎలా సరిచేసుకోవాలో తనకి తెలుసు. తనతో వచ్చిన మిత్రులు అలా కాదు. వాళ్ళది ఒక మోడర్న్ ఖరీదైన బైక్, కానీ దాని పనితీరు గురించి ఏమాత్రం అవగాహన ఉండదు. అది చెడిపోతే ఏం చేయాలో తెలియదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది రెండు దృక్పథాలకు ప్రతీక. మొదటి దానికి క్లాసికల్ అని, రెండో దానికి రొమాంటిసిజం అని పేరు పెడతారు రచయిత.
జీవితంలో కొన్ని విషయాల్ని ఆస్వాదించాలి. వాటి మూలాల గురించి తెలుసుకుంటూ ఏం జరుగుతుందో అని భయపడుతూ కూర్చోకూడదు. అదే రొమాంటిసిజం. మరికొన్ని సందర్భాల్లో ఆచితూచి అడుగు వేయాలి, ముందు వెనకలు ఆలోచించాలి. అదే క్లాసికల్. చాలామంది ఈ రెండు దృక్పథాల్లో ఏదో ఒకదాన్ని మాత్రమే అనుసరిస్తారు కాబట్టి అసంతృప్తితో ఉండిపోతారు అంటారు రచయిత. ఒక పక్క తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే రచయిత తన కొడుకుతో జీవితం గురించి ఎన్నో అనుభవాలు, అభిప్రాయాలు పంచుకోవటం ఈ పుస్తకం నిండా పరుచుకుని ఉంటుంది. ఆ మాటల్లో ఎన్నో జీవిత సత్యాలు వినిపిస్తాయి. ఉదాహరణకి చాలాసార్లు మనం అనుకున్నదే నిజం అనుకుంటాం, కానీ ఏ అభిప్రాయం కూడా నూటికి నూరు శాతం నిజం కాకపోవచ్చు అంటారు రచయిత. అలాగని ప్రతి విషయంలోనూ సందేహిస్తూ కూర్చోలేం కదా. అందుకని ఆ సమయానికి తగిన విధంగా మన దీర్ఘకాలిక విలువలకు సాయపడేలాగా ఒక అభిప్రాయం ఉండటాన్ని ఓ కొలబద్దలాగా ఎంచుకోమంటారు. బీయింగ్ ఇన్ the moment అంటే ఈ క్షణంలో ఉండటం అనే సూత్రంతో మనలో ఉండే అసహనం, కోపం, ఒత్తిడి, నిరాశ లాంటి ఎన్నో మానసిక సమస్యల నుంచి బయటపడవచ్చని ఈ పుస్తకం చెప్తుంది. గమ్టన్ ట్రాప్స్ అనేది ఈ పుస్తకంలో కనిపించే మరో ఆసక్తికరమైన కాన్సెప్ట్. మనం అనుకున్న లక్ష్యం పట్ల ఆసక్తి, కాంక్ష తగ్గిపోవడమే ఈ గమ్టన్ ట్రాప్. ప్రయత్నించి ఓడిపోవటం, తగినన్ని వనరులు లేకపోవటం, అహంకారం, ఒత్తిడి, భయం, అనారోగ్యం ఇలా ఎన్నో అంశాలను ఇందుకు కారణాలుగా వివరిస్తాడు రచయిత. ఆ కారణాలను గుర్తించి వాటిని కనుక సరిదిద్దుకోగలిగితే లక్ష్యం వైపు తిరిగి అడుగులు వేయవచ్చని చెప్తాడు. జీవితంలో విజయం సాధించడం అనేది ఈ పుస్తకం చదివినంత తేలిక కాకపోవచ్చు, కానీ అడుగడుగునా అందులోని విషయాలను ఆచరిస్తే మాత్రం మన వంతు ప్రయత్నం తప్పకుండా చేయగలం. ఇందుకు ఉదాహరణ ఈ పుస్తక రచయిత జీవితమే. సెలబ్రిటీ రైటర్గా మంచి పేరు, డబ్బు సంపాదించిన తన జీవితం తర్వాత కాలంలో చాలా ఒడిదుడుకులకు లోనైంది. ఎవరినైతే ప్రధాన పాత్రగా ఊహించుకుని ఈ పుస్తకం రాశాడో ఆ కొడుకు ఓ దొంగ చేతిలో చనిపోయాడు. స్కిజోఫ్రీనియా అనే మానసిక సమస్య రావడం వల్ల కరెంటు షాక్స్తో తను చికిత్స తీసుకోవాల్సి వచ్చింది. అలాంటి కష్టకాలంలో భార్య కూడా దూరమైంది. ఈ సందర్భాలన్నింటినీ నిబ్బరంగా దాటుకుని ఎనభై ఎనిమిదేళ్ల నిండు జీవితాన్ని గడిపారు రాబర్ట్. తనకు అంత బలాన్నిచ్చిన పుస్తకాన్ని మనం కూడా ఒకసారి చదివి చూద్దామా?